Praise Lord. ఇవి ఆత్మీయ మాటలు. మంచి చెట్టుకి పక్కనే గడ్డి, పిచ్చి మొక్కలు అనేవి మలుస్తూ ఉంటాయి. అయితే దాన్ని పెరికి వేసినప్పుడే, గడ్డిని తీసినప్పుడే మంచి చెట్టు అభివృద్ధికరంగా ఉంటుంది. ఆ పిచ్చి చెట్టు విత్తనం వెయ్యకపోయినా మంచి చెట్టు పక్కన ఇట్లా గడ్డి అనేది మలుస్తూ ఉంటుంది. దాన్ని మనం ఎలా తీసివేయాలి అంటే లిక్కితో, కొడవలతో మాత్రమే ఆ గడ్డిని పెరికివేయగలం. అట్లాగే మన జీవితంలో కూడా పిచ్చి మొక్కలు అనేవి మలుస్తూ ఉంటాయి, గడ్డి మొక్కలు అనేవి మలుస్తూ ఉంటాయి. అవి కోపం, ద్వేషం, అసూయ, కక్ష, కుళ్ళు అనేవి ఉంటూ ఉంటాయి. మనము ఆ గడ్డినైతే కలుపుతో తీసాం కదా, మన హృదయంలో ఉన్న వీటిని ఎలాగ తొలగించాలి అంటే వాక్యము ద్వారా మాత్రమే మనం వాటిని తొలగించగలుగుతాం. ఈ గడ్డి ఇలా ఉన్నప్పుడు మనము మంచి నీరు పోసినా ఉపయోగం ఉండదు, ఎరువునేసినా ఉపయోగం ఉండదు. ఎందుకు? అదంతా ఆహారాన్ని మొత్తం గడ్డే తీసుకుంటుంది, ఫలాలను ఇవ్వలేదు మంచి చెట్టు. కనుక మన జీవితంలో కూడా అవన్నీ ఉన్నాయి అనుకోండి, మన మనసులో మంచిగా అభివృద్ధి చెందలేం, ఆశీర్వదించలేం. కనుక మన నుంచి వాటిని మనము దూరపరుచుకోవాలి. అప్పుడే మనము ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చబడతాం. Praise Lord.